నాకు ఇప్పటికీ గుర్తు అడ్డాల్ చెట్ ఆఫీస్ లో మిమ్మల్ని నాకు పరిచయం చేశారు ఒక ఊర్లో మంచి టాలెంట్ ఉన్న రైటర్ నాగేంద్ర మా పాలకొల్ నుంచి వచ్చాడు అని చెప్పి ఒక అన్ని పాటలు రాయించారు అదే మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు అంటే సినిమా పరిశ్రమలో మీరు ఇటు పక్క వెళ్తారు అప్పటికి ఇంకా వేటూర్ గారు స్టిల్ అలైవ్ అండ్ సీతారాం శాస్త్రి గారు బ్రహ్మాండ స్ప్రీలో ఉన్నారు సాహిత్ గారు చంద్రబోస్ భాస్కర్ శాస్త అందరూ ఉన్నారు ఆ టైంలో మీరు వచ్చిన సమయం నుంచి కనుక ఇప్పుడు వరకు చూసుకుంటే ఈ ప్రయాణం గురించి మీకు ఏమనిపిస్తుందండి అంటే నేను అడుగు పెట్టిన కొత్తలో ట్రెండ్ ఎలా నడిచేదంటే అంటే శాస్త్రి గారి పాటలు పక్కన పెట్టేస్తే మిగిలిన పాటలు అన్నీ కూడా ఇంగ్లీష్ పాటల్లో తెలుగు పదాలు ఉంటేనే పాటలు హిట్ అవుతాయి అన్న దశకు వచ్చింది అనమాట అప్పటికే మీరు ఆ టైంలో పాటలు చూసుకుంటే తెలుస్తుంది ఒక్కోసారి పల్లవ పల్లవ్ మొత్తం ఇంగ్లీష్లో ఉండేది అప్పుడు నాకున్న ఆంగ్ల పరిజ్ఞానం వైపు చూసుకుంటే చాలా పరిమితం ఏం చేయాలన్న ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు మామూలు వ్యావహారికమైన తెలుగులో ట్యూన్కి తప్పకుండా రాయడం ఒక్క దారి ఒక్కటే నాకు మిగిలింది మిగిలి మిగిలిన అన్ని దారులు అందరూ చూశారు ఆ ఒక్క చిన్న దారి మిగిలింది ఆ ఒక్క దారిలో వెళ్ళి ప్రయత్నిద్దాం అని చెప్పి మొదలు పెట్టానండి ప్రయాణం మీకు ఉదాహరణకి చూసుకుంటే సీతమ్మ వాకిట్ లో సిరిమల చెట్టు సినిమా ఆడియో ఫంక్షన్ కూడా అప్పుడు చెప్పడం జరిగింది నాలుగు పాటలు రాసాను ఆ సినిమాలో ఒక పక్క వెంకటేష్ గారు మహేష్ బాబు గారు అప్పట్లో మొదటి ఆ కాలానికి మొదటి మల్టీస్టార్ చిత్రం బహుళ తారాగణ చిత్రం ఆ సినిమాలో సాధారణంగా ఏంటంటే ఈ వ్యాపారాత్మకమైన విలువలతో కమర్షియల్ హిట్ కొట్టాలన్న ఉత్సాహం ఎక్కువే ఉంటుంది కానీ నేను అక్కడ ఆ ఒక్క చోట నా దారి నిరూపించుకుంటే నాకంటూ ఒక స్థానం ఉంటుంది ఇక్కడ అని అనిపించింది అనమాట అనిపించి ఆ నాలుగు పాటలు కూడా ఒక్క ఆంగ్ల పదం కూడా రాకుండా ఒక్క అన్య భాషా పదం కూడా రాకుండా అన్ని తెలుగు పదాలు ఉండేలాగా రా అప్పుడు ఎంతో కొంత ఒక స్థానం నిలబడింది అనమాట నాది అప్పటిదాకా కొంచెం అట ఇట ఇట ఈట ఉన్నారు అంటే ఏమాయ చేసేవేలాంటి మంచి హిట్లు వచ్చినా కూడా ఒక నమ్మకం కుదరడానికి నిర్మాతలకి దర్శకులకి మినిమం గ్యారంటీ పాట వస్తుంది ఇతని దగ్గరికి వెళ్తే అని నమ్మకం కుదరడానికి ఆరు సంవత్సరాలు టైం పట్టిందండి ఈ ఆరు సంవత్సరాలు కూడా అలా వీలైనప్పుడల్లా అన్ని తెలుగు పదాలు ఉండే పాటలు రాస్తూ హిట్లు ఇవ్వడం వల్ల స్థానం నిలబడింది లేకపోతే అంత మంది లబ్ధ ప్రతిష్ఠులు ఉన్నప్పుడు నిలదొక్కోవడం అనేది కష్టమే అయ్యి అయ్యుండేది ఉండేది అదృష్టవశాతం ఆ చిన్న దారి దొరికింది అనమాట అదే తర్వాత కొంచెం ఒక రకమైన శాపంగా పరిణమించింది అదేలా అదేలా అంటే అప్పుడు దాకా నేను ఇలాంటి పాటలు రాస్తూనే మాస్ పాటలు కూడా బాగా రాసే ఉండండి లైక్ మీకు యమదొంగ స్టాలిన్ పరుగు ఇలాంటి సినిమాలు చూస్తే మంచి మాస్ నంబర్ హిట్స్ ఉన్నాయి రబ్బర్ గాజులు లాంటి హిట్లు యంగ్ యంగియమ పరారే పరారే మనకన్నా పొడిచే గాడి లేడం గత బృందావనంలో చూస్తే చిన్నదో వైపు పెద్దదో వైపు వరుస మాస్ హిట్లు కూడా ఉన్నాయి నా ఆలోచన ఏంటంటే మాస్ పాటలు రాయగలిగే వారి సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ క్లాస్ పాటల్లో తెలుగు పదాలను ఎక్కువ జోడిస్తూ పాటలు రాస్తే నాకు ప్రత్యేకత ఉందని అనుకున్నాం కానీ ఇది ఇది ప్రత్యేకత అయిపోయి మాస్ పాటలకు నా దగ్గరకు రారు అని నేను ఊహించలేదు ఇప్పుడు సో అన్ని మా సీట్లు ఇచ్చినా కూడా అనంత శ్రీరామ్ అంటే లవ్ సాంగ్స్ అన్న ముద్ర పడిపోయింది అన్నమాట ఒక దశలో అసలు లవ్ సాంగ్స్ కి నాకు ముద్ర ముద్రపడ్డామీ నా జీవితంలో ఒక లవ్ స్టోరీ లేదా అని అనుకుంటా ఉండేవండి నేను లవ్ స్టోరీ లేదంటే లవ్ చే లవ్ చేయాలని కాదు ఎవరో పడక కాలేజీలో కానీ ఎక్కడ ఎవరు పడలేదు అంటే ఎంతసేపు పాటలు వెనకలు పడుతుంటే పడదామని చూసేనండి అసలు వెనకాల పడదామన్నా ఎవరో ఒకళ్ళు పాడేస్తా ఉండే నో వేకెన్సీస్ నాకు లవ్ సాంగ్స్ ముద్రపడ్డం ఏంటని చెప్పి మళ్ళీ రెండు వేల ఇరవై నుంచి చాలా ఇంచుమించు ఒక నలభై యాభై దాకా లవ్ సాంగ్స్ ని తిరస్కరించి సర్కారు వారి పాట అఖండ అలాంటి సినిమాల్లో మళ్ళీ మమహేష యాయ బాలయ్య తర్వాత దిగు దిగునాగా ఇలాంటి పాటలన్నీ మళ్ళీ మాస్ పాటల ద్వారా మళ్ళీ ముందుకొచ్చి ఇప్పుడు నా కెరీర్ ఇంకా అలా అటు ఇటు ఓకే అలా నిలబడి స్ట్రైట్ గా వెళ్తుంది అనమాట అందుకే ఇప్పుడు పెద్ద స్పిరిట్ లాంటి మంచి సినిమాల్లో అన్ని రకాల పాటలు రాయగలిగే అవకాశం వస్తుంది అదేలేండి ఇంకేముంది ఇప్పుడు మీరు మోస్ట్ సార్ట్ ఆఫ్టర్ లిరిసిస్ట్ అయ్యారు సినిమా ఇండస్ట్రీలో సో ఏ పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా మీకు ఉండాలి తప్పితే మీ చేతి రాయించుకుంటారు కదా అది అది ఇప్పుడు వచ్చిందండి నిజం చెప్పాలండి పంతొమ్మిది నెలల తర్వాత వచ్చింది అప్పుడు దాకా విజయాన్ని చూసాను గాని నేను కోరుకున్న విజయాన్ని చూడలేదు అదేలేండి అసలు చెప్పండి పదిహేను వందల పాటలు అయిన తర్వాత అది సాధించగలిగా పదిహేను వందల పాటలు ఆ పదిహేను వందల పాటలు పాటలు మీకు సాధించేమో అది సాధించడం ఏంటి అంతే నేను ఎప్పుడూ ఒక పాటకి ఏదైనా ఒక పాటకి పురస్కారం వస్తే అనుకునేది ఏంటంటే ముందు కలిసి రాసిన పాటలన్నీ కలిసి ఈ పాటకి అవార్డు ఇప్పించినాయి అనుకుంటా ఉంటాను కరెక్ట్ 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 అంటే మీ ఇప్పుడు మనకి పూర్వం ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క రాయడానికి అంటే ప్రేమ పాటలు అంటే నారాయణ గారు విప్లవ గీతాలు అయితే శ్రీశ్రీ గారు పాటలు అయితే దాశరథి గారు కామెడీ పాటలు అయితే ఆరుద్ర గారు ఇలాంటిదోపదశ బసరాజ్ గారు ప్రకృతి మీద పాటలు అయితే దేవులపల్లి గారు ఇలాంటివేవో ఒక బైఫ్రికేషన్ ఉండేది ఇప్పుడు ఆ బైఫ్రికేషన్ అన్నది ఎక్కడ అసలు పూర్తిగా మృగ్యం అయిపోయింది అది వేటూరు గారు వచ్చిన తర్వాత జరిగిన మార్పు అండి అది వేటూరు గారిది పరిధి తెలుసు కదా మీకు మలుపు కాడ అనగలరు ఓంకార నాదను సంధానము అనగలరు కదా ఆ పరిధి వల్ల కార్ట్ సంస్కృతి బాగా బలపడింది ఆ తర్వాత సీతారాం శాస్త్రి గారు వచ్చే పాటలు అనేవి ఏదో ఆటవిడుపు కాకుండా సినిమాకి వెన్ను పాములో వెన్ను పూసల ముఖ్యమైన వెన్ను పూసల్లాగా ఏదో ఎల్ వన్ ఎల్ టూలు అంటారు చూడండి అలా వచ్చి కూర్చోవాలి అని ఒక నియమం పెట్టుకుని సినిమాని పట్టుంచే పాటలు రాయడం ఎప్పుడైతే మొదలు పెట్టారో దర్శకులకి అప్పటి నుంచి ఆసక్తి మొదలైంది ఒక పాటల ద్వారా సినిమాని ప్రేక్షకులకి మరింత చేరువ చేయొచ్చు అనమాట అని అప్పటి నుంచి ఆ సింగిల్ కార్డ్ సంస్కృతి బాగా వచ్చిందండి కానీ మీరు ఈ అంటే ఈ తరం రచయితల్లో మీరు ఈ తరానికి చాలా ఒక కరదీపిక కాబట్టి నేను ఈ మాట అడుగుతున్నా అంటే ఈ స్పెషలైజేషన్ అన్నది వేటూర్ గారిలో ఆ స్పాన్ ఉండబట్టి ఆ సింగిల్ కార్డ్ సంస్కృతి అన్నది ఫ్లరిష్ అయింది పిలుస్తోంది ఇంద్రవల్లి అలాంటి పాటలు కూడా రాశారు ఆయన ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినియ లోకంలో అలాంటి పాటలు పారేసుకోయి అలాగే పీపుల్స్ ఎన్కౌంటర్ అన్న సినిమాలో అచ్చు కవులు రాసినట్టే ఉంటది ఆయన ఆయన రాసిన ఓ పోలీస్ అన్న బానీస్ అన్న అనే పాట ఉంటది కదా ఆయనకి చిక్కన పరిధి లేదు పరిధి లేదు ఆ స్పాన్ లోకి వెళ్ళ రచయితలు వెళ్ళలేకపోవడానికి ప్రధానమైన కారణంగా మీరు ఏమనుకుంటున్నారండి అంటే దర్శకులు మీరు నా నా సమాధానం మీరు చెప్పేశారు ఇప్పుడు దర్శకులకున్న పరిమితిని బట్టి పరిధిని బట్టి రచయిత నుంచి వచ్చిన అవుట్పుట్ని వాళ్ళు రిసీవ్ చేసుకోగలరు ఇప్పుడు విశ్వనాథ్ గారు ఉన్నారు శారద చంద్రిక పులకిత శారధరాత్రము రాత్రము అని ఆయన వేటూరు గారు రాస్తే ఆయనకి శారద వీణ అక్కడ సరస్వతి దేవి వీణ అనే చందమామ నుంచి వచ్చిన రాగ చంద్రికలు రాగాలు అనే వెన్నెలతో ప్రకాశించిన శారద రాత్రము శరత్ రాత్రం రాత్రి అని విశ్వనాథ్ గారు కూడా అర్థం చేసుకోగలిగారు కాబట్టి ఆ పరిధి ఇంకా ఎక్కువ సాగి ఆ నెల నుంచి అంతరిక్షం వరకు ఆ పరిధిని విస్తరించి మనకు అందించారు ఇప్పుడు అది అర్థం చేసుకోలేని దర్శకులు పెరిగే కొద్ది పెరిగే నాకే అర్థం అవ్వట్లేదు ఇంక జనాలకేం అర్థం అవుతుంది అన్న డైలాగ్ మొదలవుతుంది అనమాట నువ్వు ఏ పర ఏ శాతం జనంలో ఉన్నావు నాకు తెలియదు జనాలకే ఎక్కువ అర్థం అవుతుంది నీకే జోక్ ఉంది డైరెక్టర్ వచ్చి ఏంటంటే రాసేవు నాకే అర్థం చేయట్లేదు అంత ఏమర్థండి జనాదవులు అన్నట్టు అన్న నీకే అర్థం కాదు కాబట్టి ఎప్పుడైతే దర్శకుల పరిధి తగ్గిందో రచయితలు ఆలోచించే పరిధి కూడా తగ్గిపోద్ది అంటే అమర కోశాల వెంట శబ్దార్థ చంద్రికల వెంట శబ్దార్థ రత్నాకరాల వెంట పరిగెట్టి పరిగెట్టి తవ్వి వెలికి తీసి ఇలాంటి పదం వేయాలి మీకు ఒక ఉదాహరణ చెప్తా ఓ ఆడపిల్ల నువ్వార్థం కావా అని ఒక పాట ఉందండి నేను రాసిన పాట అర్జు అశోకవనంలో అర్జున కళ్యాణ్ నిజంగా చాలా మంచి హిట్ అవుద్ది అనుకుందాం పాట హిట్ అయిందంతే మంచి హిట్ అవదా అందులో కయ్యారివా సింగారేవా సింగాణివా సింగాణి అంటే అచ్చ తెలుగులో ధనుస్సు అని అర్థం ఇప్పుడు అచ్చ తెలుగు రామాయణంలో ఏదో తిరగేస్తుంటే శివధనుర్భంగం సన్నివేశంలో ఆ సింగాణి అని పదం చూసాను ఏంటి సింగాణి అంటే అని వెతుకుతే అర్థం తెలిసింది నాకు తెలిసింది పాటలో పెడితే కదా జనాల్లోకి వెళ్తే కొత్త మాట అది నేను దర్శకుల్ని రిక్వెస్ట్ చేశాను కూడా ఈ ఒక్క పదం మీరు పెట్టనివ్వండి మిగతా లైన్ లో ఏ పదం మార్చమన్నా నేను మారుస్తాను ఆయన మంచి సహృదయంతో పెట్టించారు కానీ దాన్ని రిసీవ్ చేసుకుని ప్రజెంట్ చేయగలిగే మనస్తత్వం మొత్తం యూనిట్ గా ఉండాలి కదా కరెక్ట్ ఏ అసిస్టెంట్ డైరెక్టర్ పోతుంది ఏ అసిస్టెంట్ డైరెక్టర్ వద్దన్నా పోదు నాకు అబ్బాయి నాకు అర్థం కావట్లేదు అమ్మో వీడికి అర్థం కావట్లేదని అప్పుడున్న అభద్రతా భావంతో పోగొట్టేస్తూ ఉంటారు అల్లా అల్లా పదాలు పరిమితం అయిపోయి పరిమితం అయిపోయి పరిమితం అయిపోయి ఇప్పుడు హృదయము అని రాస్తే కూడా బరువు అయిపోయే సిచ్యువేషన్ వచ్చేసింది భావాలు మాత్రం అపరిమితంగా ఉండాలి పదాలు మాత్రం ఆ నాలుగు వందల పదాలలోనే తిరగాలి చుట్టూ ఆ మనసు ఆ ఆశ ఆ ఊహ ప్రేమ ప్రాణం అక్కడే తిరుగుతూ ఉండాలి అది మీ లేటెస్ట్ ఛాలెంజ్ ఇప్పటి లేటెస్ట్ ఛాలెంజ్ అదే ఉన్న మూడు వందల పదాల్లో కొత్త భావాలు చెప్పడం టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్వి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్